ఎంఎస్ఎంఈ సెక్టర్లో కూడా విపరీతమైన డెవలప్మెంట్ అయిందని ఒక రిపోర్ట్ ఉంది. 3494 lakhs ఎంఎస్ఎంఈలు సెటప్ చేసి 26 లక్షల జాబ్స్ని మీరు క్రియేట్ చేశారని ఇక్కడ ఉంది.
ఎందుకు ఎంఎస్ఎంఈ సెక్టర్ మీద ముఖ్యమంత్రి గారు ఫోకస్ చేస్తారంటే, where you have low investment with more number of employment, this is what MSME creates to a state, not even to the state, anywhere in the world.
Yeah, right, very true.
But when it comes to a large and mega industry, కోటి రూపాయల ఇన్వెస్ట్మెంట్ దగ్గర ఒక ఎంప్లాయీ మాత్రమే పనిచేస్తున్నాడు ఇప్పుడు. Because of the futuristic manufacturing sector, జరుగుతున్నటువంటి రోబోటిక్ మ్యానుఫ్యాక్చరింగ్స్ ఇవన్నీ చూసిన తర్వాత, అంటే పూర్వం ఏంటంటే ప్రతిదానికి ఒక మనిషి ఉండేవాడు. ఇప్పుడు అంతా కూడా మెషిన్ బేస్డ్ అయిపోయింది.
Yeah yeah yeah
ఎంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అయితే అంత తక్కువ ఎంప్లాయ్మెంట్ అయిపోతుంది. But when it comes to MSME, investment తక్కువైనప్పటికీ employment number మాత్రం తగ్గట్లా. కోటి రూపాయలకి కనీసం 50 మంది పనిచేసేవి ఉన్నాయి, 100 మంది పనిచేసేవి ఉన్నాయి, 10 కోట్లు పెడితే 500 మంది పనిచేసేటువంటి ఆర్గనైజేషన్స్ ఉన్నాయి.
yeah
సో వీటన్నిటి క్రమంలో ముఖ్యమంత్రి గారు ఎక్కువగా ఫోకస్ చేసింది ఏంటంటే, ఎంఎస్ఎంఈకి ప్రభుత్వం అనేటువంటిది హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వాలి వారికి కావాల్సినటువంటి అవసరమైనటువంటి సమయంలో. ఎందుకంటే ఎంఎస్ఎంఈ సెక్టర్ ఎంత ఎక్కువ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుందో, ఎంత ఇంపాక్ట్ స్టేట్స్లో క్రియేట్ చేస్తుందో, అంతే మీకు ఫ్రెజైల్గా ఉంటుంది. ఏదైనా సిస్టమ్, ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు, ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి కోవిడ్ లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఏమైపోతారు? అదే లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీస్కి వచ్చేసరికి బ్యాంక్స్ సపోర్ట్ ఉంటుంది, లేకపోతే వారికి ఉన్నటువంటి ఫైనాన్షియల్ బేస్ వారికి ఉంటుంది.
correct.
అదే ఎంఎస్ఎంఈకి డే టు డే బిజినెస్ లేకపోతే వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, వారికి ఉన్నటువంటి కష్టాలు ప్రభుత్వాలు హ్యాండ్ హోల్డ్ చేయకపోతే ఎవరు చేస్తారు వాళ్ళని? సో ముఖ్యమంత్రి గారు అందుకని కోవిడ్ టైంలో రీస్టార్ట్ ప్యాకేజ్ పెట్టి almost 900 and odd, almost 1000 crores వరకు వారికి మనం సపోర్ట్ చేసి ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేసేటువంటి కార్యక్రమం.